హలో అండి, నేనైతే మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి recipe చేసి చూపిస్తున్నా. అదేంటంటే మీల్ మేకర్ kaju rice. ఇది చిన్నపిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట, తొందరగా అయిపోతుంది. పిల్లలకు కూడా హెల్త్ పరంగా చాలా మంచిది. ఇందులో మనం కాజు మీల్ మేకర్ వేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళకు కూడా ఈ రైస్ బాగా నచ్చుతుంది. ఇక్కడ నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, కాజు ఇంకా పచ్చిమిర్చి వేసి ఇట్లా ఫ్రై చేస్తున్నా. ఫ్రై చేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోవడం మర్చిపోకండి. కాజు మాడకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేటట్టు ఫ్రై చేసుకుంటే టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇట్లా మంచిగా ఒక మూడు నాలుగు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను మీల్ మేకర్ వేస్తున్నా కాబట్టి దీన్ని ముందుగానే వేడి నీళ్ళలో వేసి వాటర్ అంతా తీసేసి వేస్తున్నా. సాల్ట్ వేసి బాయిల్ చేసిన రెండు మూడు నిమిషాలు వేడి నీళ్ళలో. దీన్ని కూడా ఇట్లా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా కొద్దిగా ఫ్రై కావాలి. ఇందులో వాటర్ అయితే లేదు, తీసేసి వేయాలన్నమాట. ఇట్లా వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు వేస్తున్నా. నేను ఆయిల్లో వేయలేదు కరివేపాకుని, ఇట్లా పైనుండి వేస్తే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది రైస్కి, అందుకనే ఇట్లా వేస్తున్నా. ఆయిల్లో వేస్తే అంత స్మెల్ రాదు కరివేపాకుది, అందుకనే ఇట్లా వేయాలి. ఇప్పుడు వీటన్నిటిని ఇంకొక రెండు మూడు నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మాడకుండా. ఈ రైస్ చాలా బాగుంటుందండి. మన ఇంట్లో ఒక్కొక్కసారి కర్రీ లేనప్పుడు కూడా సడన్గా ఈ రైస్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. ఇట్లా వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఇక్కడ నాకు కొద్దిగా ఆయిల్ తగ్గినట్టు అనిపించింది, మనం మళ్ళీ కూడా వేసుకోవచ్చు. రైస్ వేయకముందు వేసి కలుపుకోవాలి. ఇందులోనే ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేస్తున్నా. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ వద్దు అనుకుంటే వేయకపోయినా కూడా బాగుంటుంది, వేస్తే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, అంతే. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా మాడకుండా ఈ మిల్ మేకర్కి పట్టేటట్టు కలుపుకోవాలి. పచ్చిమిర్చిని మనం ఇట్లా చీలికల్లాగా కట్ చేసి వేసినా కూడా చాలా బాగుంటుంది. పిల్లలకు కారం అవుతుందని నేనైతే ఇట్లా వేసేసిన అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోవాలి. ఇందులో పసుపు వేయొద్దు మనము. ఇందులోనే ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్, గరం మసాలా వేసుకోవాలి, అంతే. మనం బయట నుండి తెచ్చిన ఏ మసాలాలు వేయకూడదు. వీటితోటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది ఈ మీల్ మేకర్ kaju rice. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. దీనికి సరిపోయేటంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం మళ్ళీ రైస్ వేసిన తర్వాత కూడా టేస్ట్ చూసుకొని కలుపుకోవచ్చు. సాల్ట్ చూసి వేసుకోవాలి, మనం తినేదాన్ని బట్టి వేసుకొని కలుపుకోవాలి.
నాకైతే ఇక్కడ కొంచెం ఆయిల్ తగ్గినట్టు అనిపించి నేనైతే మళ్ళీ కొంచెం వేసిన. ఈ మీల్ మేకర్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట మనం వే వేసిన ఆయిల్ని, అందుకే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. ఈ రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరైనా తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బ్యాచిలర్ పిల్లలు కూడా ఒక్కసారి ఇట్లా చేసుకొని తినండి, మీకు ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఇట్లా రైస్ని పొడి పొడిగా ఉడికించి పెట్టుకోవాలి మనం ముందుగానే. ఇప్పుడు రైస్ని ఇందులో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ మసాలాలు, ఈ మీల్ మేకర్ అంతా మన రైస్కి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే సాల్ట్ చూసుకొని ఇప్పుడే వేసేసుకొని కలపాలి. ఇప్పుడు ఫ్లేమ్ని కొంచెం పెద్దగా చేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి రైస్ను. ఇది ఫ్రైడ్ రైస్ కాబట్టి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు రైస్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, రైస్ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పచ్చిమిర్చి, కాజు, కరివేపాకు, మిల్ మేకర్తో తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ వర్షాకాలంలో అయితే మీకు బాగా నచ్చుతుంది ఈ రైస్. మా పిల్లలకైతే చాలా ఇష్టం, మాకు కూడా చాలా ఇష్టం, మీకు కూడా నచ్చుతుంది. ఒక్కసారి ఇట్లా ట్రై చేయండి. మా ఛానల్ కనుక నచ్చితే మాకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొత్త వాళ్ళు ఎవరు చూసినా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. మా పిల్లలకైతే ఈరోజు లంచ్ బాక్స్ ఇదేనండి. మీరు కూడా ఇట్లా ఒక్కసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నా. ఇట్లా వస్తుంది ఫ్రెండ్స్, చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారు, మనకు కూడా బాగా నచ్చుతుంది. ఇందులో కాజు, మిల్ మేకర్ రెండు కూడా హెల్త్కి చాలా మంచివి కాబట్టి పిల్లలకు మంచిగా పెట్టొచ్చు ఈ ఫుడ్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా ఒకసారి దీన్ని తయారు చేసుకొని తిని నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు నచ్చితే ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటున్నా. ఇటువంటి తొందరగా అయిపోతాయి కాబట్టి చిన్నపిల్లలకు లంచ్ బాక్స్లకు ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా ఇటువంటి రెస్ రెసిపీస్ అన్నీ మీకు చూపిస్తా. మా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం, మాకు ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.